మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని మూలంగా పుట్టిన వారందరూ కూడా, దేవుని మూలంగా పుట్టిన వారందరూ కూడా లోకాన్ని జయించుదురు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. లోకమును జయించినటువంటి విజయము మన విశ్వాసం అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. లోకాన్ని జయించినటువంటి విజయము మన విశ్వాసము. ఒక చేప నీటికి ఎదురీదినట్లుగా, ఒక చేప నీటిని ఎదురీదినట్లుగా మనము ఒక విశ్వాసి ఈ లోకంను జయించాలి. చేప నీటికి ఏ విధంగా అయితే ఎదురీదుతుందో అదేవిధంగా మనము కూడా, ఒక విశ్వాసి కూడా అదేవిధంగా లోకంలో ఎలాంటి విజయాన్ని మనము జయించాలి, విజయాన్ని పొందుకునేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా సామెతలు 30వ అధ్యాయం 25వ వచనం ఒకసారి చూసినట్లయితే, చీమలు బలం లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును అని వాక్యము సెలవిస్తుంది. చీమలు బలం లేనటువంటి జీవులే, కానీ అవి వేసవి కాలంలో ఆహారమును సిద్ధపరచుకున్నని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. చీమల వలె మనము మిక్కిలి జ్ఞానము కలిగి ఈ లోకంలో జీవించాలి. చీమల వలె మనము మిక్కిలి జ్ఞానము కలిగి ఈ లోకంలో జీవించాలి. సామెతలు 30:28వ వచనములో, బల్లిని చేతిలో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహంలో అది ఉండును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. బల్లిని నీవు చేతిలో పట్టుకొనగలవు, అయినను రాజుల గృహంలో అది ఉండును అని వాక్యము వివరిస్తుంది. బల్లి వలె రారాజు గృహంలో, బల్లి వలె రారాజు గృహంలో నుండుటకు మనము ఆశ కలిగి ఉండాలి. బల్లి వలె మనము రారాజు అయినటువంటి గృహంలో, దేవుని యొక్క గృహంలో మనము ఉండుటకు ఆశ కలిగి ఉండాలి. ఈ లోకాన్ని జయించేది మన విశ్వాసమై ఉంటుంది. ఈ లోకాన్ని జయించినటువంటి విజయము మన విశ్వాసము. ఒక చేప నీటికి ఎదురీదినట్లుగా మనము కూడా ఈ లోకాన్ని జయించేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా చీమ వలె మిక్కిలి జ్ఞానము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. బల్లి వలె రారాజు గృహములలో ఉండుటకు ఆశ కలిగి ఉండాలి. ఈ విధంగా మనము ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయునుగాక. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించుదుము గాక. ఆ విధంగా జీవించుటకు దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకొని దేవుని చేత మనము బలపరచబడినటువంటి వారమై విశ్వాసం చేత ఈ లోకాన్ని జయించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.